హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై పదహైదు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ పద్దెనిమిది రూపాయలు టాప్ రేట్ పలికింది, ఎయిటీన్ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ అరవై ఐదు రూపాయలు, sixty five rupees. Ring beans యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. వైట్ బీన్స్ యాభై ఏడు రూపాయలు, ఫిఫ్టీ సెవెన్ రూపీస్. మిర్చి డెబ్బై మూడు రూపాయలు, సెవెంటీ త్రీ రూపీస్. బీరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. కాకరకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు నలభై రెండు రూపాయలు, ఫార్టీ టూ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. ఉజాలా వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. అనపకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నాలుగు వందల యాభై రూపాయలు, eighteen K G bag four fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, thirty five K G bag two hundred rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. పుదీనా కట్ట పదకొండు రూపాయలు, లెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్.